ఒక cancer అనేది చాలామంది బాధపడుతున్నారు. ఎందువలన ఏం తింటే cancer వస్తుంది అనేది మనం ఎవరు చెప్పలేము, నోరు మనం కట్టుకోలేము. రోడ్డు మీద ఏమున్నా అని అన్ని తినగలుగుతాము, వద్దనేది కూడా తినగలుగుతాం. పూర్వకాలం ఏం చేసేవాళ్ళు? చలికాలం ఏం తినాలి, ఎండాకాలం ఏం తినాలి, వానకాలం ఏం తినాలి అనేది కనిపెట్టి కడుపు కాలితట్టు కష్టం చేసుకొని ఆరోగ్యంగా తిని నూరేళ్ళు బతికారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చలికాలం తినేది వానకాలం తింటున్నాం, వానకాలం తినేది ఎండాకాలం తింటున్నాం. రకరకాలుగా ఫుడ్ మార్చుకొని ఒక ఫంక్షన్కి పోయినా, ఒక డిన్నర్కి పోయినా ఎప్పుడు ఏం తినా తినకుండా అన్నీ తింటున్నారు. దాని నుండి మన బాడీలో ముందు శరీరంలో జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చిన తర్వాత వేడి అయిపోతుంది. వేడైనాక తెల్ల రక్త కణాలు తగ్గిపోతాయి. తెల్ల రక్త కణాలు తగ్గిపోయిన తర్వాత బాడీలో ఎక్కడనో ఒక గడ్డ కావడమా, ఎక్కడనో తాడి జ్వరం రావడమా. ఈ బ్లడ్ cancer అనేది జ్వరం వచ్చి ముక్కుల్లో రక్తము, నోట్లో రక్తము రక్తం పడుతుంది. ఇవి తెల్ల రక్త కణాలు ఎప్పుడు తగ్గిపోతాయో అప్పుడు రక్తము, నోట్ల రక్తము, ముక్కులో రక్తం వస్తుంది. తర్వాత ఎక్కువ మందు పదార్థాలు తీసుకొని మనిషికి బాగాలేకపోతే, ఆరోగ్యం బాగాలేకపోతే లివర్ cancer వస్తుంది. లివర్ cancer కానీ, బోన్ cancer కానీ, బ్లడ్ cancer కానీ, దంత cancer కానీ, cancer అనే పదాలు ఒక 4 రకాల cancer కు మా పెద్దలు వైద్యం చేసేవాళ్ళు పూర్వీకులు. ఆ వైద్యం ఈరోజు మీకు వివరంగా, ఆ వైద్యం cancer ఎందువలన వస్తుందో అది మనం ఎవరు చెప్పలేము. వచ్చిన cancer అన్నం తింటుంటే మనిషి అన్నం తినగలిగితే మన మందులు అరుగుతాయి, ఆ రోగం అనేది శాశ్వత నివారణ అవుతుంది. ఫస్ట్ cancer అనేది తెలిస్తేనే ఆయుర్వేదాన్ని తీసుకుంటే కొన్ని రోజులలో కంప్లీట్గా పోయి నీళ్ళ రిపోర్ట్ వస్తుంది. ఆ వైద్యం అనేది ఈరోజు వివరంగా మీకు చెప్తున్నాను. ఆ చెట్లు చూపిస్తాను చూడండి. ఒకటి గజనిమ్మ, ఇది దానిమ్మ చెట్టు అంటారు, దానిమ్మ పండ్లు. ఈ చెట్టులో అడవిలో దానిమ్మ పండు అంటారు దీన్ని. ఊర్లో కూడా దానిమ్మ పండు చెట్లు ఉంటాయి, అడవిలో దానిమ్మ చెట్టు ఉంటుంది. దీని దానిమ్మ చెట్టు ఏర్లు, ఆకులు, దాని పండ్లు, దాని పూలు సమానంగా తీసుకోవాలి. ఇది నరమామిడి చెట్టు అంటారు. ఈ చెట్టు కాయలు పుల్ల ఉంటాయి, చిన్నగా ఉంటాయి చెట్టు కాయలు. ఈ చెక్క, దీని పూలు, దీని ఏర్లు, దీని ఆకులు, ఆ 4 రకాలు తీసుకోవాలి. తర్వాత ఇది అడవిలో నిమ్మ చెట్టు అంటారు, అడవి నిమ్మ చెట్టు. ఈ ముళ్ళుంటాయి, చెట్టు ముళ్ళుంటాయి, నిమ్మ చెట్టు, అడవి నిమ్మ చెట్టు. దాని కాయలు ఎట్టుంటాయి, దీని కాయలు ఎట్టుంటాయి, ఈ కాయలు ఎట్టుంటాయి, అడవి నిమ్మ చెట్టు అంటారు దీన్ని. అడవి నిమ్మ చెట్టు కాయలు, అడవి నిమ్మ చెట్టు కాయలు, ఆకులు, ఏర్లు, బెరడు, ఇది 4 భాగాలు తీసుకోవాలి. ఈ 4 భాగాలు సమానంగా తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి సపరేట్ సపరేట్గా ఎండకి నీళ్ళ కాడబెట్టుకొని చూర్ణం తయారు చేసుకోవచ్చు ఒక రకంగా. దీన్ని లేదంటే పచ్చి చెక్క తెచ్చి మన కాడి పేషెంట్ వస్తే పచ్చి చెక్క తెచ్చి జ్యూస్ మాదిరి తయారు చేసి కూడా ఇవ్వచ్చు. ఇది లోపల కడుపులోకి పొద్దున పూట ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు ఇస్తే లోపల తెల్ల రక్తకణాలు అభివృద్ధి అయ్యి జ్వరం తగ్గిపోయి ఏ బ్లడ్ cancer ఉన్నా, బోన్ cancer ఉన్నా, లివర్ cancer ఉన్నా, అతి వేడి నుండి మామూలు బెడ్ పోతున్నా, ఈ 4 రకాల cancer లకి ఒక్కటే ఒక నెలలోనే మీకు గుణం కనపడుతుంది. నెలకే మీ బాడీలో మంచిగా డెవలప్మెంట్ అయ్యి మంచి ఆరోగ్యంగా అయ్యా నేను బతికిపోతే నా ఆరోగ్యం బాగుంది, సంతోషంగా నన్ను గడ్డకేస్తారు సెన్సులు అనేది ఒక నమ్మకం వస్తుంది మీకు. ఎందుకంటే cancer అనేది పేరు తెలిస్తేనే మనిషి నేను బతకను, నేను చనిపోతాను, పిల్లలు, భార్య, తల్లి, తండ్రి, అక్క, చెల్లెలు, నాయన, అమ్మ, చుట్టాలకంతా పుకారు చేసుకొని భయంతో గుండెల పానం పెట్టుకొని బతకాలి. ఆ భయం అనేది లేకుండా మన ఆదివాసీ గిరిజనుల వైద్యం ఉంది, ఈ జబ్బుకు చక్కని వైద్యం ఉంది. ఈ 3 రకాల మూలికలు తీసుకోవాలి. వాళ్ళకి ఫుడ్ ఏమంటే ఎదురు బియ్యం, ఆర్క బియ్యం, కొర్ర బియ్యం, జొన్న బియ్యం, జొన్నలు, ఈ 4 రకాలు సమానంగా తీసుకొని బాగా అప్పుడైతే పూర్వకాలం ఇస్రాయి ఉంటుండేది. ఇస్రాయితో పలగొట్టుకొని సంకడి చేసుకొని మజ్జిగల పొద్దునపూట ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, తగినమైన కాటికి జీర్ణశక్తి ఉన్న కాడ ఒక గ్లాసు తాగుతూ 2 గ్లాసులు తాగొచ్చు. ఈ మందు వాడుకుంటూ ఈ ఫుడ్ తీసుకుంటే చక్కగా వాళ్ళకు సార్టింగ్ వస్తేనే రండి, మీరు సార్టింగ్ చెక్ చేసుకోండి, నెలవారి తర్వాత చెక్ చేసుకోండి, మన బెడ్ ఎంత ఉంది, మన తెల్ల రక్తకణాలు ఎన్ని పెరిగినాయి, 1 మంత్లో మీకు తెలుస్తుంది ఈ వైద్యం అనేది. ఈ వైద్యం అనేది మా ఆదివాసీ అనుభవ వైద్యం, మా పూర్వీకులను మా పెద్దలు చేసిన వైద్యం. ఈరోజు ప్రజలకు చెప్పడం ఏంటంటే, చాలామంది ఉన్నోళ్ళంటే డాక్టర్ల కాడికి పోతారు, ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టుకుంటారు. బీదోళ్ళకి వస్తే ఒకవేళ ఆరోగ్య కార్డు ఉంది ఖర్చు పెట్టుకుంటారు అనొచ్చు. పూర్వంగా బీదోళ్ళు ఉంటారు, కొంతమంది ఆయుర్వేదం మీద నమ్మకం ఉండి ఈ వైద్యం చేయించుకోవాలంటే హైదరాబాద్ ఒక నంబర్ ఉంటుంది, కర్నూలు ఒక నంబర్ ఉంటుంది. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి చక్కగా మా మందులు తయారు చేసిన ఖర్చు వరకు మేము తీసుకొని మీకు వైద్యం అందజేస్తాం. ఈ వైద్యం ఆడేటప్పుడు పథ్యం ఉండాలి. చికెను, చేపలు, వంకాయ, గోంగూర, శనగపిండి, మత్తు పదార్థాలు వాడకూడదు. ఆడపిల్లైతే పుడ్డు పథ్యం ఉండాలి, మగోళ్ళైతే మందు పథ్యం కూడా ఉండాలి. ఈ పథ్యములు చేసుకుంటే 1 మంత్లో మీరు డాక్టర్ కాడ పోయి చెక్ చేసుకోండి, మీకు ఇంక్రిమెంట్ వస్తేనే ముందుకెళ్ళండి, లేకుంటే లేదు. ఈ వైద్యం అనేది సార్టింగ్ వస్తేనే తొందరగా 3 నెలలు 4 నెలల్లో బాగైపోతుంది. నెలల రిపోర్ట్ వస్తుంది. మేము ఎంతమందికి చేశాము, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు మీరు ఫోన్ చేస్తే వాళ్ళ నంబర్లతో సహా మీకు నంబర్లు కూడా చెప్తాం. వాళ్ళ ఫస్ట్ రిపోర్ట్ ఏముంది, చేసిన తర్వాత ఏ రిపోర్ట్ వచ్చిందో కూడా మీరు చెక్ చేసుకున్న రిపోర్ట్ కూడా మీకు పెడతాం. అందుకోసం ఈ చక్కని వైద్యం అందరికి ఉపయోగపడాలి. ఆదివాసి గిరిజన వాళ్ళు ఉండారు. ఈ వైద్యం మూలిక వైద్యం ఉంది. 100 చేతం కాదు, 1000 చేతం కాదు, కోటి చేతంగా గ్యారంటీగా మన ఆరోగ్యం అనేది మన మూలికలలో ఉందని మరోసారి చెప్పుకుంటూ, చాలా మందికి ఎంతోమందికో రూపాయలు 30 రూపాయలు 70 మంది 80 మందికి షుగర్ ఉంది. 20 మంది షుగర్ లేకపోతే 70 మందికి షుగర్ ఉంది. చిన్న పిల్లల నుండి 10 ఏళ్ళ పిల్లల నుండి 100 ఏళ్ళ ముసలి వరకు షుగర్ వస్తుంది. ఎందుకు షుగర్ వస్తుందంటే మన దాన్ని కూడా మనం ఖండియాల్సిన పని లేదు, చెప్పాల్సిన పని లేదు. ఏం తింటూ షుగర్ వస్తుంది, ఏం తింటూ షుగర్ అనేది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. షుగర్ వచ్చిన తర్వాత స్టార్టింగ్లో షుగర్ అనేది మనకు తెలిసిపోతేనే చక్కని చెంచు గిరిజన మూలిక వైద్యంలో ఒక వైద్యం ఉంది. ఆ వైద్యం ఏంటంటే ఇంకా షుగర్ వచ్చినాక పోదు, అది షుగర్ లాస్ట్ వరకు మనసుని పీడించి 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 తీసుకొని పోతుంది. కానీ షుగర్ పోతున్న మాట వస్తుంది. షుగర్ అనేది పూర్వీకుల కాలం కూడా మనమేగా వ్యాధి, ఇది రాజులకు వచ్చేది. ఎక్కువ పని చేయకుండా ఇంట్లో కూర్చొని మూడు పూట్ల తిని కష్టం చేయకుండా సోమరిపోతులకు నిద్రపోయే వాళ్ళకు మనవేగ వ్యాధి వచ్చేది. మదవేగ వ్యాధిని ఇప్పుడు షుగర్ అని చెప్తున్నారు అందరూ. అందుకోసం దీంట్లో షుగర్ అనేది 2 రకాలు ఉంటుంది. ఒకటి బెడ్ షుగర్ ఉంటుంది, ఒకటి ఒంటి షుగర్ ఉంటుంది. ఎక్కువ ఒంటి పోయి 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 మనిషి బక్క అయిపోతాడు. బెడ్ షుగర్ అనేది బాడీలో రక్త కణాలు తగ్గిపోయి ఎక్కడైనా పుండులు వేసి గ్యాంగ్రీన్ వచ్చి కంటి చూపు పోయి కిడ్నీలు పోయి ఇబ్బంది పడతాడు. ఈ వ్యాధికి చక్కని చెంచు గిరిజన మూలిక వైద్యంలో ఒక 3 రకాల చెట్లు చెప్తాను. ఈ 3 రకాల చెట్లు శివుని పూజ చేసుకునే బిల్లుంపత్రి చెట్టు అంటారు దీన్ని. బిల్లింపత్రిలో 5 రకాలు ఉన్నాయి. ఈ బిల్లింపత్రి చెట్టు 5 రకాలు ఉన్నాయి, ఒకటే కాదు బిల్లింపత్రి, 5 రకాల బిల్లింపత్రి ఆకులు. ఎందుకంటే 5 రకాలు చూపించచ్చు స్వామిని మీరు అనొచ్చు. వైద్యం అనేది రహస్యం. ఏ వైద్యుడు చెప్పినా అంత వివరంగా చెప్పాడు. కనీసం ముప్పాల భాగం చెప్పినా పాల భాగం దాపెట్టుకుంటాడు. ఆ మాట నిజం చెప్తున్నా నేను. బిల్లింపత్రి 5 రకాల బిల్లింపత్రి ఆకులు, దాని కాయలు, దాని ఏర్లు, బిరుడు 4 రకాలు ఉంటాయి. ఇది జామ చెట్టు. జామ చెట్టు ఆకులు కానీ, జామ చెట్టు పండ్లు కానీ, జామ చెట్టు బెరడు కానీ, జామ చెట్టు ఏర్లు కానీ ఆటుకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి గుండె జబ్బులకు. జామ చెట్టు ఒకటి. ఇది ఈ చెట్టు గొగ్గెరాకు అంటారు. తొలిచాకు ఒకటి, గొగ్గెరాకు. గొగ్గెరాకు అంటే ఇది పూర్వీకుల కాలంలో మన తిరునాళ్ళలు కానీ, పంచర్లు పడని, ఏదైనా జాతరలు జరగని ఒక బిందెల నీళ్ళు పోసి ఒక కుండలో ఇవి బిల్లంపత్రి ఇత్తనాలు వేసి ఈ విత్తనాలు వేసి, ఈ ఆకు విత్తనాలు వేసి దాంట్లో కొంచెం చక్కెర వేసి బండికో గ్లాస్ ఇచ్చేవాళ్ళు పూర్వీకుల కాలం పెద్దలు. ఇది ఈ ఆకు సమూల వేర్లు, ఆకు, ఈ మూడు రకాలు సరిపోయింది కదా. తర్వాత దీనిలో ఎదురు బియ్యం కలుస్తాయి. ఎదురు బియ్యం ఎందుకంటే బలమైన ఫుడ్, ఎంత పెద్ద రోగాలైనా ఖండించి పారేస్తుంది. నీకు మన జబ్బు ముప్పాల భాగం జబ్బు దిగదొస్తే అది రూపాయి భాగం పెంచుతుంది బలాన్ని. అందుకోసం ఎదురు బియ్యం ఒక పౌడరు, ఈ పౌడరు, ఈ పౌడర్ సమూలం, ఇది 5 రకాల పౌడర్ సమూలం. ఈ 4-5 రకాలు ఇవన్నీ కలిసి సన్న సన్న ముక్కలు చేసి నీడలు ఆరబెట్టి రోట్లేసి దంచి ఉసిరిగాలం పట్టుకునే పౌడరు ఒక భాగం, ఒక ముక్కాలు కేజీ ఒక భాగం, తర్వాత ఎదురు బియ్యం ఒక ముక్కాలు కేజీ, ఈ రెండు పౌడర్లు సమానంగా కలిపి చక్కగా మనిషి పొద్దున పూట ఒక చెంచా, సాయంత్రం పూట ఒక చెంచా తీసుకోవాలి. ఎందుకంటే నీళ్లు కాగబెట్టుకొని వడగట్టుకొని తీసుకోవాలి. ఎందుకంటే రకరకాల వాటర్ ఉంటుంది, రకరకాల ఫిల్టర్ నీళ్ళు ఉంటాయి, దాన్ని రకరకాల కలుస్తుంటాయి. కాబట్టి నీళ్లు వేడి చేసుకొని చల్ల చేసుకొని ఈ షుగరు, బెడ్ షుగర్ ఉండని, ఓంటి షుగర్ ఉండని, ఈ జబ్బు ఎందువల్ల వస్తుందనేది మనకి వివరించాల్సిన అవసరం లేదు. మనిషి జాగ్రత్త పడిన వానికి జాగ్రత్త అంతా, జాగ్రత్త లేని వానికి రోగాలు పుట్టాడు. ఎందుకంటే పూర్వీకుల కాలం లెక్క చలికాలం ఏం తినాలి, చలికాలం పూట మంచి ఆకుకూరలు, మంచి కూరగాయలు, పాలు, పెరుగు వాడేవాళ్ళు. ఎండాకాలము సంకట్లు, గంజి, మంచి వాతపుడు లేకుండా వాడేవాళ్ళు. వానకాలం మంచి రొట్టెలు, కొర్రన్నము, సంకటి, పాలు, పెరుగు, మంచి నెయ్యి వాడేవాళ్ళు. మనం బలం అనేది కోల్పోయినాం, బలం అనేది మన కాడ లేదు, భయం మొదలవుతుంది. రోడ్డు మీద బస్కాలు, పారిపూరీలు, రకరకాల తిండి, రకరకాల ఒకరికొకరు ఆదాయం కోసం, నాకు ఆదాయం రావాలని దాంట్లో ఏం కలుపుతామో తెలియదు. కొంతమంది పడతాయి, కొంతమంది పడదు. తిన్న తర్వాత ఇబ్బందులు పడి రోగాలు పెంచుకొని, రోగాలు వచ్చి టెన్షన్ వలన, బాధ వలన. అప్పుడు పూర్వకాలం నాడు 500 అప్పు చేయాలంటే భయంతో 500 అప్పు చేయాలంటే భయపడుతున్నారు. 500 ఎప్పుడు తీద్దాం బాబు మనం పని చేసాను. ఇప్పుడు 1000 అప్పులు చేసినా, కోట్ల అప్పులు చేసినా, రూపాయి కాడ లేకుండా కోట్ల అప్పులు చేసినా భయపడరు. ఎందుకంటే చాలామందికి షుగర్ వచ్చేది ఇంట్లో ఒత్తిడితోటి, భయంతో, టెన్షన్ తోటి, మనిషికి ఎక్కువ తిండిలో రకరకాల లోకంతో షుగర్ వస్తుంది. ఆ తిండి బాగాలేకుంటే షుగర్ వస్తుంది. అందుకోసం షుగర్ అనే దానికోసం అది ఏం మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ చక్కని మూలిక వైద్యంలో మన కాడ చూర్ణం దొరుకుతుంది, ఆ పౌడర్ దొరుకుతుంది. పొద్దున పూట ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తీసుకుంటే మీ షుగర్కి ఎప్పుడు కంట్రోల్ ఉంటుంది. షుగర్ కంట్రోల్ ఉంటే కంటి చూపు పోదు, కిడ్నీలు చెడిపోదు, లివర్ చెడిపోదు, బాడీలో బలం తగ్గదు, ఆకలి బాగుంటుంది, జీర్ణశక్తి అవుతుంది, ఫ్రీ మోషన్ వస్తుంది. షుగర్ వచ్చిందని భయపడకుండా మన ఆయుర్వేదాన్ని మనం రెండు పూటలు తీసుకుంటే బాగుంటుంది. ఎంతమంది డాక్టర్లు చెప్తున్నారు, ఎంతమంది ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు, ఎంతమంది రకరకాల వైద్యులు ఇస్తున్నారు, రకరకాల మందులు ఇస్తున్నారు. కాబట్టి చాలా మందికి వాడినంత బాగుంటుంది, వాడకుండా ఇబ్బంది పడుతుంది. ఒక గిరిజన వైద్యంలో ఆయుర్వేదంలో ఎన్నో మా పెద్దల పెద్ద తరతరాల నుండి అప్పుడు రాజులకు, పెద్ద పెద్ద వైద్యులకు, పెద్ద పెద్ద నీడకునే వాళ్ళకు, భూస్వాములకే వస్తున్నది వైద్యం. ఇది మధుమేహ వ్యాధి అంటారు. ఈ వ్యాధికి మూలికతో వైద్యం చేశారు కాబట్టి ఈరోజు మీ ముందరకు వచ్చి ఈ చక్కని వైద్యం అందరికి ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మరోసారి చెప్పుకుంటూ, ఈ వైద్యం వాడేటప్పుడు ఆయుర్వేదానికి పథ్యం, మాటకు సత్యం, ఆ ప్రకారంగా చేసుకుంటే మీకు ఆరోగ్యంగా నూరేళ్ళు బతికినా ఎటువంటి సమస్య లేకుండా చక్కగా ఈ మూలికలు పనిచేస్తున్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. హైదరాబాద్ ఒక నెంబర్ ఉంటుంది, కర్నూలు ఒక నెంబర్ ఉంటుంది. చక్కగా దీన్ని తయారు చేసిన ఆ కూలి వరకు తీసుకొని ఈ మెడిసిన్ మీకు అందజేస్తామని మరొకసారి డాక్టర్లకు, పెద్దలకు, చిన్నలకు, వైద్యులకు.